ఇంతకుముందు నేను ఉల్లగడ్డ ముక్క కట్ చేసి వేసాను, అవి వచ్చాయి ఇలా అని చెప్పి చెప్పున్నాను కదా. చూడండి ఎంత బాగా పెరిగిందో. ఇంకా దీనికైతే కింద మొలకలు వచ్చి కొమ్మలు కూడా వచ్చాయి అన్నమాట. ఇదైతే చాలా పొడవున పెరిగిపోయింది. చూడండి ఎంత పొడవున పెరిగిందో. వర్షం పడింది ఈరోజు. ఈ కలువ పువ్వు అయితే ఈరోజు ఇచ్చింది మా గార్డెన్లో. వర్షం చూడండి ఎలా పడిందో, చుక్కలు చుక్కలుగా ఉంది మొత్తము. ఇప్పుడే వర్షం పడి ఆగిపోయింది అనమాట. ఇప్పుడు తీస్తున్నాను వీడియో నేను. ఈ ఉల్లగడ్డ చెట్టు అయితే కింద కూడా పిలకలు పెట్టింది. మరి అయితే నేనైతే ఎప్పుడు వేయలేదు, ఇదే ఫస్ట్ టైము. మరి ఎలా వచ్చిద్దో ఏమో చూడాలి. పొడవైతే మాత్రం చాలా పెరిగింది. కింద పిలకలు అయితే కిందగానే ఉన్నాయి కానీ పైన మొక్క అయితే మాత్రం చాలా పొడవున పెరిగిపోయింది. దీంట్లో కూడా కలుపు ఉంది. ఇది కలుపు ఏదన్నా మొక్కనని ఆపేసాను అనమాట.
ఏదన్నా విత్తనం పడి మలిసిన మొక్క అయితే మనకు ఉపయోగపడితే తీసి ఎర్ర కుండీలో వేసుకోవచ్చు అనే ఉద్దేశంతో అక్కడే ఉంచాను. తర్వాత కిందన్న చిన్న చిన్న కలుపు మొక్కలను అయితే తీసేసాను అనమాట.
నేను పెంచుతున్న క్యాబేజీ క్యాలీఫ్లవర్ మొక్కలు చూపిస్తాను చూడండి.
తర్వాత
ఈ క్యాబేజీ మొక్కలైతే ఇవి. క్యాబేజీ మొక్కలను చూడండి, మిడత అయితే ఎలా తినేసిందో. బాగా ఈ మిడతలు చాలా ఎక్కువైపోతున్నవి, మిడతలన్నీ తినేస్తున్నవి. కొన్ని మొక్కలను అయితే తినున్నవి, కొన్నిటినైతే తినలేదు. చూడండి, ఇది అయితే తినలేదు, బాగుంది. బాగా వచ్చాయి క్యాబేజీ మొక్కలు ఇప్పుడు దాకా అయితే. తర్వాత అవి క్యాబేజీ రెడీ అవి పూసేలక మరి ఎలా వస్తుందో ఏమో మరి చూడాలి. ఇవి అయితే ఈరోజు మా గార్డెన్లో ఇప్పిన గోవా ఫ్లవర్స్ అయితే. నేనైతే గోవా ఫ్లవర్స్ అంటాను, ఇంకా వీటి పేరైతే నాకేం తెలియదు. చాలా బాగున్నాయి కలర్ఫుల్గా. ఇంకా ఈ గోవా ఫ్లవర్స్ని ఇంకో కుండీలో కూడా వేసున్నాను. ఇవి వచ్చి కాలీఫ్లవర్ మొక్కలు అన్నమాట. ఇది క్యాబేజీ మొక్క. క్యాబేజీ మొక్క కాలీఫ్లవర్ మొక్క చిన్న మొక్కలుగా ఉన్నప్పుడు కనుక్కునే దానికి కొంచెం దగ్గరగా ఉండుద్ది, కానీ కొంచెం పెద్ద అయినాక ఈజీగా కనుక్కోవచ్చు అనమాట. ఇంకో చూడండి, ఈ కాలీఫ్లవర్ మొక్కను కూడా ఎలా తినేసిందో మిడత ఫుల్ తినేసింది. దీన్ని అయితే అటు ఆకులు ఇటు ఆకులు మొత్తం తినేసింది అనమాట. కొన్ని మొక్కలు తినలేదు, కొన్ని మొక్కలు అయితే తిన్నవి. ఇవి వచ్చి ఇంకో కుండీలో మొక్కలు అనమాట. ఇంక చూడండి మిడత చూడండి ఎలా ఉందో. ఈ కాలీఫ్లవర్ మొక్క మీద మిడత ఉండి ఎలా తింటుందో చూడండి, సైలెంట్గా తింటుంది. ఇంకా మొదలుపెట్టింది అనమాట ఈ మొక్కకి. ఈ మొక్క మీద అయితే తినలేదు, ఇదే స్టార్ట్ చేసింది. ఇంకా మొత్తం తినేసుద్దో ఏమో. నేను నన్ను చూసింది దగ్గరగా వెళ్ళంగానే ఆపేసింది తింటము. నేనేమన్నా చేస్తాననే భయపడి సైలెంట్గా ఉన్నట్టుంది. దాన్ని అయితే నేను ఏం చేయలేదు, అలాగనే వదిలేసాను. కానీ ఈ మిడతలు పోయేదానికి ఏమన్నా రెమెడీ ఉంటే కామెంట్ చేయండి.
ఇది వచ్చి క్యాలీఫ్లవర్ మొక్కే. ఇక చిన్న బస్తాలో వేస్తున్నాను. కలుపు మొక్కలు ఎక్కువగా వచ్చాయనుకో బాగా ఫుల్గా పెరిగిపోతున్నవి. కొన్ని కొన్నిట్లల్లో అయితే రావట్లేదు, చిన్నగా వస్తున్నవి. ఈ గడ్డి మొక్క చూడండి ఎంత పొడవున ఎలా వచ్చేసిందో, చాలా పొడవుగా పెరుగున్నవి కొన్ని. కానీ మనం కుండీలలోనే కాబట్టి ఈ కలుపు మొక్కలు తీసుకునేదానికి ఈజీగా ఉండుద్ది. కానీ కింద అయితే మాత్రం చాలా కష్టం అన్నమాట మొత్తం తీయాలంటే. ఈ కుండీలలో అయితే కలుపు మొక్కలు కనిపించి కనిపించినట్టయినా తీసేసుకోవచ్చు అనమాట. చాలా బాగా వచ్చాయి కాలీఫ్లవర్ క్యాబేజీ మొక్కలు. మరి పెద్దవి పువ్వు పూసేలక మరి ఎలా వస్తాయో ఏమో చూడాలి మరి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.